హాయ్, హలో, నమస్తే, welcome to N T nine news. ప్రజలారా, ప్రస్తుతం ఈరోజు నూట ముప్పై అంబేద్కర్ జయంతి సందర్భంగా భూత్పూర్ మున్సిపాలిటీకి వచ్చినటువంటి దేవరకద్ర ఎమ్మెల్యే గారు ప్రస్తుతం మన దగ్గర ఉన్నారు. ప్రస్తుతం బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఆయన మాటలను ఒక ఫ్యూ మినిట్స్ ఆయనతో ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూతో మాట్లాడదాం. అన్న నమస్తే. ప్రత్యేకంగా ఎన్టీ నైన్ న్యూస్ తరపు నుంచి ఈరోజు మీకు దేవరకద్ర కాన్స్టిట్యూన్సీ ప్రజలకు అందరికీ ప్రత్యేకంగా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. రెండోది ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల ఈ భారత రాజ్యాంగం వల్ల మీరు ఎమ్మెల్యే అయ్యారు, సంతోషాన్ని ఏ విధంగా ప్రజలకు వ్యక్తం చేయగలరు?
అదే ఇప్పటిదాకా నేను మాట్లాడినట్టు డాక్టర్ బాబాసాహెబ్ ఏదో కొందరు ఆయన దళిత బిడ్డ, ఓన్లీ దళిత జాతికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి నిర్వచనం ఇస్తున్నారు. దానికి నేను పూర్తిగా వ్యతిరేకం. ఎందుకంటే అంబేద్కర్ అనే వ్యక్తి ప్రపంచ మేధావి, ప్రపంచ మేధావులు గర్వించదగ్గ వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగం డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయింది. అంటే డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం భారతదేశ పౌరులు భవిష్యత్తులో వాళ్ళ హక్కులను వాళ్ళు కాపాడుకోవాలి, వాళ్ళకి హక్కులు కల్పించాలన్న ఆలోచనతోన ఆ రోజు రాజ్యాంగాన్ని రచించి ఈరోజు మనకు ఆ రాజ్యాంగమే ఈరోజు మనకు బైబిల్ లాగా, ఖురాన్ లాగా, అదేవిధంగా భగవద్గీత లాగా మనకు ఉపయోగపడతా ఉందంటే అట్లాంటి గొప్ప మేధావి గురించి మనం ఎంత తక్కువ ఎంత మాట్లాడినా కూడా తక్కువే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఇప్పుడే ప్రభుత్వం అందుకే అధికారికంగా జయంతి ఉత్సవాలను చాలా ఘనంగా ఇక్కడ భూత్పూరు పట్టణంలో నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా భారత్ అంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా ఈరోజు, అదేవిధంగా భారతదేశం కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు భారతదేశం మన బాబా కూడా ఈరోజు అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకుని ఇంటర్నేషనల్ నాలెడ్జ్ డేగా ప్రకటించడం మనం చాలా గర్వించదగ్గ విషయము. ఈరోజు కెనడా ప్రభుత్వం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని అధికారికంగా నిర్వహిస్తూ ఉందంటే ఈరోజు అంబేద్కర్ గారి ఆశయము, అంబేద్కర్ యొక్క మేధావితనము ఏ విధంగా ప్రపంచ దేశాలు కూడా, ప్రపంచంలో ఉన్న చాలా దేశాలు కూడా అనుసరిస్తున్నావో ఒకసారి గమనించాల్సిందని ఈ సందర్భంగా. అంబేద్కర్ను అవమానపరిచే విధంగా బీజేపీ పార్టీకి సంబంధించిన హోమ్ మినిస్టర్, ఈ భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్న హోమ్ మినిస్టరు అసే పార్లమెంటు సాక్షి అంబేద్కర్ను అవమానించిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఈరోజు
సార్ సార్ ఇంకొకటి, కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి గత కొన్నేళ్ల నుంచి బీసీలకు సంబంధించి కులగణన మాత్రం చేయడం లేదు. దానికి మీ అధిష్టానం కూడా, సెంట్రల్ అధికారం అధిష్టానం కూడా వాళ్ళకు సపోర్ట్గా ఉంటే ఒకవేళ పార్లమెంట్లో మద్దతు ఇవ్వాలంటే ఏ విధంగా చేస్తారు?
నేను ఈరోజు మేము చాలా పారదర్శకంగా భారతదేశ చరిత్రలో ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులగణన జరిగింది. మళ్ళీ అంటే ఆఫ్టర్ నైన్టీన్ థర్టీ వన్ తర్వాత స్వాతంత్రం వచ్చినాక మొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కులగణన చేపట్టినాం. బీసీ కులగణన కానివ్వండి, అది ఎస్సీ వర్గీకరణ. సో బీసీ కులగణన అనేది చారిత్రాత్మక ఘట్టం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మేము ఆ రోజు మాట ఇచ్చినాం, ఎలక్షన్స్ మేనిఫెస్టోలో కూడా మేము పెట్టడం జరిగింది. తప్పకుండా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా నాయకులు రాహుల్ గాంధీ గారి ఆదేశాల ప్రకారము మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కులగణన చేపడతాము. జనాభా ప్రాతి ప్రాతిపదికన అంటే ఎవరెంత వారికంత అనే విధంగా ఈరోజు బీసీలకు వారి జనాభా నిష్పత్తి ప్రకారము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసిన ఘనత ఈరోజు మా ప్రజాప్రభుత్వం అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నా. ఈరోజు ఆ బిల్లును పాస్ చేయించి మేము ఆల్రెడీ గవర్నర్ కూడా ఆమోదం తెలిపిన విషయం మీకు తెలుసు. ఈరోజు దాన్ని మళ్ళీ ఈరోజు కేంద్రానికి పంపిస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఈ బిల్లును పాస్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి. ఈరోజు బండి సంజయ్ గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ పదే పదే ఏదో ఇక్కడ ఊకదంపుడు ఉపన్యాసాలు తెలంగాణ రాష్ట్రంలో ఉండి ఇస్తా ఉన్నారు తప్ప, మీరు నిజంగా నేను బండి సంజయ్ సవాల్ చేస్తా ఉన్నా, నీవు ఒక బీసీ బిడ్డగా ఈ అంటే భారతదేశానికి ప్రాతినిధ్యం ఒక మంత్రిగా, తెలంగాణ నుంచి మంత్రిగా ఎన్నికైనావు కదా, ఒక్కరు నీకు దమ్ముందా అని అడుగుతా ఉన్నా. నీకు పోయి మీ ప్రధానమంత్రిని పోయి forty two percent reservation bill తెలంగాణలో బిల్లు పాస్ అయింది, అసెంబ్లీలో పాస్ అయింది, మనం కూడా ఇవ్వాలని చెప్పేసి అడిగే దమ్ము ధైర్యం లేని వ్యక్తులు కూడా ఈరోజు ప్రసంగాలు ఇస్తూ పార్టీని మా అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కిషన్ రెడ్డి గారు కూడా సేమ్ అదేవిధంగా ఈరోజు వాళ్ళు ఇక్కడ రాష్ట్రానికి రావాల్సిన హక్కుల గురించి చెప్పకుండా ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో ఇంకొక గొప్ప ఘనత సన్నబియ్యం. ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇస్తలేరు, తెలంగాణ రాష్ట్రంలో సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. ఈరోజు బండి సంజయ్ గారు చెప్తా ఉన్నారు ఆ బియ్యం మావే అని చెప్పేసి. మీ బియ్యం ఎందుకైతే అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మీ బియ్యం అయితే భారతదేశంలో ఉన్న వివిధ రాష్ట్రాలలో మీరు అధికారంలో ఉన్నారు కదా, మరి ఎందుకు ఇస్తలేరు? వేరే రాష్ట్రాలలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది కదా, మరి అక్కడ సన్నబియ్యం ఎందుకు ఇస్తలేరు? ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఇస్తా ఉంది. మేము కట్టిన పన్నుల ద్వారా మీరు మాకు రావాల్సిన వాటా ప్రకారము మాకు ఇవ్వాల్సిన ఇస్తా ఉన్నారు తప్ప మీరేదో మాకేదో పెద్ద ఎత్తున ఉద్ధరించినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం గురించి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న బీజేపీ మంత్రులు ఇద్దరు కూడా ఒక్కడంటే ఒక్కడు కూడా పోయి కేంద్రంలో ఒక్కరోజు కూడా మాట్లాడింది లేదు. ఈరోజు మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారే పదే పదే కేంద్రం దగ్గరికి వెళ్ళి ఫెడరల్ స్ఫూర్తిని తీసుకెళ్లే విధంగా ఈరోజు రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి మేము అడుగుతా ఉన్నాం. సో రాష్ట్రానికి రావాల్సిన నిధులు రాకుండా చేస్తూ మళ్ళా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను కూడా విమర్శించే ప్రయత్నం ఈరోజు బీఆర్ఎస్ పార్టీతో కుమ్మక్కై బీజేపీ నాయకులు చేస్తూ ఉన్నారు. దాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. Thank you.
Sir, ఇంకొకటి ఫైనల్ కరంగా రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి ఆల్రెడీ మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మీరు మీ రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. మీ కాన్స్టిట్యున్సీ ప్రజలకు అంబేద్కర్ జయంతి సందర్భంగా చివరి మాట ఏం చెప్పదలుచుకున్నారు?
సో నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు రాజ్యాంగం కల్పించిన హక్కులను మనమందరం కూడా అనుభవిస్తున్నాము. నేను దయచేసి ఈరోజు రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, బాబాసాహెబ్ అంబేద్కర్ను గౌరవించుకుందాం. దాంట్లో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఊరు వాడ భారతదేశం మొత్తంలో కూడా జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అని చెప్పేసి రాజ్యాంగం రచించి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ పూర్తయిన సందర్భంగా మేము ప్రజల్లోకి ఆ నినాదాన్ని తీసుకుపోయి మళ్ళొకసారి రాజ్యాంగాన్ని రక్షించాలని, అదేవిధంగా అంబేద్కర్ ప్రపంచ మేధావిని గుర్తు చేయాలనే ఆలోచనతో మేము మంచి కార్యక్రమాన్ని తీసుకున్నాము. దాన్ని ప్రజలు కూడా ఆదరిస్తూ ఉన్నారు.
Thank you thank you sir. ఇదే ప్రజలు అంబేద్కర్ గారి గురించి గొప్ప విషయాలు చెప్పడం. Thank you thank you so much.